ప్రజలకు శుభవార్తలు అయితే రాబోతున్నాయి. రానున్న కాలంలో గృహాలకు సంబంధించి ఏదైతే రుణాలు తీసుకుంటారో, అంటే గృహ రుణాలకు సంబంధించి 100కు 100% కూడా పన్ను ప్రయోజనం కల్పించేందుకు అడుగులైతే వేస్తూ ఉందన్నమాట. అందుబాటు ధరలు ఇళ్ల నిర్వహణ అంటే నిర్వచించడం సవరించాలని చెప్పేసి చెప్తున్నారు. తద్వారా డిమాండ్ను పెంచొచ్చని చెప్పడం జరుగుతుంది. గృహ రుణాలకు చెల్లించే వడ్డీ మొత్తం కూడా ఆదాయ పన్ను ప్రయోజనం కల్పించాలని రియల్టర్లు మండలి క్రెడాయ్ కొత్త కేంద్ర ప్రభుత్వానికి అయితే కీలక సూచన చేసింది. ఇలా చేయటం వల్ల అందుబాటు ధరల్లో ఇల్లు అయితే వస్తాయని, మధ్య శ్రేణి ఇళ్ల అమ్మకాలకు కూడా డిమాండ్ అయితే పెరుగుతుందని, అలాగే 45 లక్షలకు ఉన్న అందుబాటు ధరల ఇళ్ల నిర్వచనాన్ని 75 నుంచి 80 లక్షలు కూడా పెంచాలని కూడా కోరింది. క్రెడాయ్ 25వ అంటే వ్యవస్థాపక దినం సందర్భంగా ఈ విధంగా అయితే చెప్పారు. అయితే కీలక సూచన అయితే చేయడం జరిగిందనమాట. ఇక అందుబాటు ధరలో ఇళ్లకు ఎలాంటి ధరలు పరిమితి విధించొద్దని క్రెడాయ్ మరో కీలక సూచన అయితే చేసింది. దీనికి బదులు మెట్రోలో 60 మీటర్లు కార్పొరేట్ ఏరియా, నాన్ మెట్రోలో 90 మీటర్ల కార్పొరేట్ ఏరియాను అందుబాటు ధరలకు పరిమితిగా కొనసాగించాలని కోరింది. పన్ను తగ్గించడం ద్వారా వినియోగదారుల చేతుల్లో నిధులు మిగులు ఉండేలా చూడాలని కూడా బోమన్ ఇరానీ ప్రభుత్వాన్ని అయితే కోరిందనమాట. సో అదే జరిగితే ఏమవుతుందంటే మనకి ప్రస్తుతం గృహ రుణాలపై ఒక ఆర్థిక సంవత్సరంలో 2 లక్షల వరకు వడ్డీ చెల్లింపులపై సెక్షన్ 24 కింద ఆదాయ పన్ను మినహాయింపు అయితే ప్రయోజనంగా ఉండగా, దీని స్థానంలో చెల్లించిన వడ్డీ మొత్తానికి 100% పన్ను మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి క్రెడాయి నూతన ప్రెసిడెంట్గా ఎన్నికైన శేఖర్ పటేల్ అయితే కోరారన్నమాట. 100% పన్ను మినహాయింపు ఇవ్వడం డిమాండ్ను పెద్ద ఎత్తున పెంచుతుందని చెప్పేసి అభిప్రాయపడ్డారు. ఎందుకంటే మరి ఎంతైతే మనం వడ్డీ చెల్లిస్తూ ఉంటామో ఆ వడ్డీకి సంబంధించి మొత్తం అంతా కూడా మనం చూపించుకోవచ్చు అనమాట ఇన్కమ్ ట్యాక్స్లోని రిఫండ్ కింద. సో అందుకు ఇది మంచి గుడ్ news అవుతుంది. ఎందుకంటే మధ్యతరగతి వారందరికీ కూడా ఇల్లు కొనుక్కోవడానికి ఈ పన్ను 100% పన్ను ప్రయోజనం అనేది ఉపయోగపడుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.